ఈ తాలసీమియా రన్కి ఎవరిని చీఫ్ గెస్ట్గా పిలుద్దాం అని ఆలోచనప్పుడు మాకు తట్టింది కర్ణం మల్లేశ్వరి గారు మీ అందరికీ తెలుసు కర్ణం మల్లేశ్వరి గారి గురించి ఆవిడ పంతొమ్మిది వందల తొంభై ఐదులో వెయిట్ లిఫ్టింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్ మెడల్ గెలుచుకున్నారు అట్లానే టూ థౌజండ్ సిడ్నీ ఒలింపిక్స్లో ఆవిడ వెయిట్ లిఫ్టింగ్ మెడల్ గెలుచుకుని ఒలింపిక్స్లో అది అంత ఈజీ కాదు దానికి యూ నీడ్ లాడ్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ లాట్ ఆఫ్ ఎనర్జీ యూ హ్యావ్ టు పుట్ ఇన్ టు గో టు దట్ స్టేట్ అట్లాంటి క్రీడాకారి కారి మన కర్ణం మల్లేశ్వరి గారు ఆవిని పిలుద్దామని మా టీం మెంబర్స్ వెళ్ళినప్పుడు ఆవిడ ఒకటే అడిగారు ఈ రన్ దేని గురించి అని ఇంకేమీ అడగలేదు ఆవిడ వాట్ ఇస్ నెక్స్ట్ హౌ హౌ అబౌట్ దిస్ దాని గురించి దేని గురించి అడగకుండా ఆవిడ ఈ రన్ దేనికి మీ ట్రస్ట్ ముందుకు అందంటే మేము ఒకటే చెప్పాం దిస్ ఇస్